ఒక్కరా ఇద్దరా ఎందరో ఈ రోడ్డు మీద ప్రాణాలదులుతున్నరో, ఈ రోడ్డు మీద ప్రాణాలదులుతున్నరో. ఒక్కరా ఇద్దరా ఎందరో ఈ రోడ్డు మీద ప్రాణాలదులుతున్నరో. కాలే కడుపులతోని మండే గంజి కొరకు వలస వెళ్ళిన వాళ్ళు కొందరు, తీర్థయాత్రల కాని తిరునాళ్లకు వెళ్ళి తిరిగి రాని వాళ్ళు కొందరు. కాలే కడుపులతోని మండే గంజి కొరకు వలస వెళ్ళిన వాళ్ళు కొందరు, తీర్థయాత్రల కాని తిరునాళ్లకు వెళ్ళి తిరిగి రాని వాళ్ళు కొందరు. అత్తగారిచ్చిన కొత్త కారులో నాసువులు బాసేది ఎందరో, ఒక్కరా ఇద్దరా ఎందరో ఈ రోడ్డు మీద ప్రాణాలదులుతున్నరో, ఈ రోడ్డు మీద ప్రాణాలదులుతున్నరో.